హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు చేరుకుంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? మన భారతదేశం దైవనేల. ఈ నేలపై సాక్షాత్తు భగవంతుడే నడియాడాడని, ఇక్కడ జన్మించి ప్రజలను హింసించుచున్న రాక్షసులను సంహరించాడని మన హిందువుల నమ్మకం. అలా ఆ దేవుళ్ళు అనేక రూపాలలో జన్మించి ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క రాక్షసుడిని వధించడం వలన మన హిందువులు ఆయా దేవతా రూపాలకు సంబంధించిన విశిష్టమైన రోజును వారి పేరున స్మరించి వారిని అర్చిస్తుంటారు. ఇలా హిందువులు జరుపుకునే పండుగలలో మొదటి పండుగ వినాయక చవితి. ప్రతి హిందువు ఆ గణనాథునికి నమస్కరించకుండా ఏ పని కూడా మొదలు పెట్టరు. ఆయనకి నమస్కరించకుండా ఏదైనా పని చేస్తే ఆ పనిలో ఏదో ఒక ఆటంకం కలుగుతుందని మన నమ్మకం. ఇందుకు సంబంధించి శివ పురాణంలో శివుడు లోకాలను వేధించుచున్న త్రిపురాసురులను వధించుటకు వెలుచున్న సమయంలో రథం యొక్క చక్రం ఒకటి ఊడి పక్కన పడింది. అలా ఎందుకు జరిగింది అని తన మనోనేత్రంతో చూసిన మహాదేవునికి తను తన కుమారుడైన గణేశునికి ఇచ్చిన వరం గుర్తుకు వస్తుంది. ఆ వరం ఏమనగా, ఎవరైనా ఏ పని మీదైనా వెళ్ళేటప్పుడు ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండాలి అంటే తప్పక నీకు తొలి పూజ చేసి వెళ్ళాలి అని. అప్పుడు ఆ పరమశివుడు తన చేతితో పసుపు తీసుకొని వినాయకుని ప్రతిమను తయారు చేసి ఆయనకు నమస్కరించిన వెంటనే ఆ విడిపోయిన రథచక్రం దానంతట అదే ఆ రథానికి వచ్చి నిలబడుతుంది. ఆ వెంటనే ఆ పరమశివుడు ఆ రథంపై ఎక్కి త్రిపురాసురులను అంతమొందిస్తాడు. అంతటి మహిమాన్వితుడు మన గజాననుడు. మనం అంతటి శక్తిగల వినాయకుణ్ణి వినాయక చవితి రోజు పూజించాలి అంటే ఎందరో కళాకారులు పగలనక రాత్రనక, అలాగే ఎండనక వాననక సుమారు 8 నెలల కాలం పాటు కష్టపడి అనేక వందల స్వరూపాలతో ఆ గణేశుని విగ్రహాలను అత్యంత సుందరంగా సాక్షాత్తు ఆ గణేశుడే భువిపైకి దిగి వచ్చాడా అన్నంత అద్భుతంగా తయారు చేస్తారు. ఈ విగ్రహాలు తయారు చేయటం అనేది ప్రస్తుతం ఒక అంతరించిపోతున్న కళ. ఇలా చాలా తక్కువ మంది ఉన్న కళాకారులని మనమే కాపాడుకొని భావితరాలకు కూడా వీరి కళలను అదేవిధంగా వీరిని ప్రోత్సహించాలి.
ప్రస్తుతం వినాయకుని ప్రతిమకు సంబంధించిన ముడి సరుకుల ధరలు మరియు కూలీలు విపరీతంగా పెరిగిపోయాయి. మరియు వారు ఆ విగ్రహాలను ఉంచు ప్రదేశం యొక్క స్థలం బాడుగలు కూడా అంతకు అంత పెరుగుతూనే ఉన్నాయి. కాబట్టి గణేష ఉత్సవ కమిటీ వారు ఈ కళాకారులకు సాధ్యమైనంత వరకు వారి కళకు, వారు పడ్డ కష్టానికి వారికి గిట్టుబాటు ధర ఇచ్చి వారి కళలను ప్రోత్సహించండి.
అందరు నమస్కారం అండి. నా పేరు వెంకటేష్ అండి. మేము మా తాతల కాలం నుంచి ఇదే వృత్తిలో కొనసాగుతూ ఉన్నాము. వినాయక విగ్రహాలు తయారు చేసే వృత్తిలోనే. మాకు ఇంకో బతుకు తెరువు అంటే ఏం తెలియదు. మా నాన్నగారు కానీ మేము కానీ ఇప్పుడు ఇదే వృత్తిలో కొనసాగుతూ ఉన్నాము. మేము ఇప్పుడు జనవరి నుంచి వర్క్ అనేది స్టార్ట్ చేస్తామండి. ఇప్పుడు ఆగస్ట్ వరకు ఈ వర్క్లోనే కొనసాగుతూ ఉంటాం. కస్టమర్లు వచ్చేవాళ్ళు మీరు దయించి మా గిట్టుబాటు అయ్యే ధరలు కొనాలని కోరుతున్నాం. మేము తయారు చేయగలిగితేనే మీరు ఆ విగ్రహాలు అనేది కొని ఆ గణనాథ పూజిస్తారు. ముందు మీరు మాకు గిట్టుబాటు అయ్యే ధరలు మీరు కొనగలిగితే మేము విగ్రహాన్ని తయారు చేయగలుగుతాం. మాకు లక్షలు లక్షలు అప్పులు తెచ్చిపెట్టి మేము ఆ వడ్డీలకి, స్థలం బాడులకి వాటికి కట్టనే సరిపోతుంది అమౌంట్ అంతా. మనం కష్టపడిన దానికి దాని తగ్గ ఫలితం అనేది ఉండట్లేదండి. మీరు దయించి మా కష్టాన్ని గుర్తించి మీరు బొమ్మలు మీకు గిట్టుబాటు అయ్యే ధరలు మాకు కొనాల్సిందో మేము కోరుతున్నాము. మా కేంద్రాలు రెండు ఉన్నాయండి. ఎస్ఎల్వి డాబా పక్కన ఒకటి, ఇది ఇంకోటి వచ్చి రాజమాత వాటర్ ప్లాంట్ లోపల ఒకటి ఉందండి. మీరు మాకు కాంటాక్ట్ నెంబరు కావాల్సిన మీకు స్క్రీన్ మీద మీకు ఇస్తాము. మా కాంటాక్ట్కి మీరు కాల్ చేసి మీకు రీజనబుల్ రేట్లోనే మేము వినాయక విగ్రహాలని మీకు అందిస్తామండి.
ఇప్పుడు ఏ హైట్ నుంచి ఏ హైట్ వరకు ఉంది? అంటే ఎన్ని అడుగుల నుంచి ఎన్ని అడుగులు?
అంటే మేడం మన దగ్గర ఇప్పుడు 5 ఫీట్ నుంచి 15 ఫీట్ వరకు ఉన్నాయి మేడం.
ఇప్పుడు రేటు స్టార్టింగ్ ప్రైస్
స్టార్టింగ్ వచ్చి 5,000 నుంచి 50,000 రూపాయల వరకు మన కాడ విగ్రహాలు లభిస్తాయి మేడం.
విగ్రహం.
ప్రతి ఒక్క విగ్రహం మోడల్ కానీ, వాహనాలు కానీ, ఎలుక, సింహం, నంది, ప్రతి ఒక్క విగ్రహం లభిస్తాయండి మన దగ్గర.
ఇప్పుడు ఎన్ని నెలల ముందర స్టార్ట్ చేస్తారన్న?
మనం జనవరిలో స్టార్ట్ చేస్తాం మేడం. జనవరి నుంచి స్టార్ట్ చేసి మొత్తం ఇంకా కంప్లీట్గా ఒక 2 మంత్స్ ముందు పెయింటింగ్ స్టార్ట్ చేస్తాం. ఇంక పెయింటింగ్ ఒక 1 మంత్ లోపల పెయింటింగ్ అయిపోద్ది. ఇంకా సేలింగ్కి రెడీగా, బుకింగ్ రెడీగా ఉంటాయి 1 మంత్ నుంచి.
ఇప్పుడు దగ్గర దగ్గర 9 నెలలు కష్టపడతారు మీరు. 8 నెలల నుంచి 9 నెలలు.
అవునండి, అవునవును అవును.
ఏమన్నా గిట్టుబాటు అవుతుంది అంటారా?
అదే అండి, గిట్టుబాటు అయ్యే ధరలు మనకి ఇప్పుడు అందుబాటులో అయితే ఉండట్లేదండి. ఇప్పుడు అప్పుడు ఒక 5 సంవత్సరాల క్రితం ఏ ధర అయితే ఉందో వినాయక విగ్రహాలకి ఇప్పుడు అదే ధర ఉందండి. ధర అంటూ పెరగడం లేదు. ఇప్పుడు కూలీలు పెరిగిపోతున్నాయి, మెటీరియల్ పెరిగిపోతున్నాయి, స్థలం బాడీలు పెరిగిపోతున్నాయి, ప్రతి ఒక్కటి పెరిగిపోతుంది. బొమ్మ వచ్చిన రేటు మాత్రం పెరగట్లేదండి.
పెరగడం లేదు.
అది అక్కడికి ఆ రేట్లు మాత్రం 5 సంవత్సరాల నుంచి అదే రేట్లు అమ్ముతున్నా. ఆ కష్టాన్ని తగ్గించి కస్టమర్లు గుర్తించట్లేదని బొమ్మ ఎవరు రూపాయి తక్కువ ఇస్తారో అక్కడ తీసుకుంటున్నారు.
అక్కడ తీసుకుంటారు.
మోడల్ బాగుందా, ఫినిషింగ్ బాగుందా, క్వాలిటీ బాగుందా ఏమీ చూడట్లేదు.
అవి చూడట్లేదు.
రూపాయి తక్కువ ఇస్తారా ఇయ్యరా అంతే, లేదంటే ఇంకో దగ్గరికి వెళ్ళిపోతాం అనే పరిస్థితి అయిపోయింది.
అవునులేండి.
మా కష్టాన్ని గుర్తించి కస్టమర్లు తీసుకోవట్లేదు.
విన్నారు కదండి వెంకటేష్ గారి మాటల్లో, వీళ్ళు బయట లక్ష లక్షలు అప్పు తీసుకొచ్చి, అంటే వడ్డీలు కడుతూ అప్పు తీసుకొచ్చి దాదాపుగా 8 నుంచి 9 నెలలు కష్టపడితే ఈ అందమైన వినాయక ప్రతిమలైతే తయారవుతాయండి. వాళ్ళ 9 నెలల కష్టాన్ని కూడా గుర్తించకుండా కనీసం వాళ్ళు తయారు చేసిన ధరకి కాకుండా అంతకన్నా కూడా తక్కువ అడుగుతున్నారంట. అంటే వాళ్ళకి ఎంత అమౌంట్ అయితే అయ్యి ఉంటుందో ఒక ప్రతిమను తయారు చేయడానికి దానికన్నా కూడా తక్కువ ధరకు అడుగుతున్నారంట.
దయచేసి అలా అయితే అడగొద్దండి. వారి కష్టాన్ని గుర్తించండి. 9 నెలల పాటు వాళ్ళు నిజంగా రాత్రనక పగలనక ఎండనక వాననక కష్టపడితేనే ఈ అద్భుతమైన వినాయక ప్రతిమలు అయితే తయారవుతున్నాయండి. మనం సంవత్సరానికి ఒక్కసారి చేస్తాము, కానీ వాళ్ళ 9 నెలల కష్టమండి ఇది. కాబట్టి దయచేసి ఎవ్వరూ కూడా వాళ్ళ కష్టాన్ని గుర్తించి గిట్టుబాటు ధరలకే బొమ్మలను అయితే మీరు బేరాలాడండి, కానీ మరీ తక్కువ రేటుకైతే బేరం ఆడొద్దండి. ఫినిషింగ్ కానీ కలరింగ్ కానీ అద్భుతంగా అయితే ఉందండి. వినాయక ప్రతిమలు ఇక్కడ చూపిస్తున్నాను కదా, రకరకాల వినాయక ప్రతిమలు అయితే ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉన్నాయండి. దాదాపు అంటే 20 అడుగులు, 5 అడుగుల నుంచి వాళ్ళ దగ్గర 20 అడుగుల వినాయక విగ్రహాల వరకు ఉన్నాయండి. చిన్న విగ్రహాలు, పెద్ద విగ్రహాలు ఎంత అద్భుతంగా ఉన్నాయి అంటే మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి. మీకు క్లారిటీగా కనిపించకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళైతే దుమ్ము పడకుండా కవర్స్ అయితే వేసేస్తున్నారు. గూడూరు చుట్టుపక్కల ప్రాంతాలు వారే కాదండి, నాయుడుపేట, అలాగే సూళ్లూరుపేట, తిరుపతి, చెన్నై, అక్కడి నుంచి కూడా వచ్చి ఈ విగ్రహాలను అయితే కొనుగోలు చేసుకొని తీసుకెళ్తున్నారనమాట. చాలా అంటే చాలా రీజన్గా ఉన్నాయండి ప్రైసెస్ కూడా. చాలా తక్కువ ధరలోనే వీళ్ళైతే వినాయక ప్రతిమలను అయితే అమ్ముతున్నారనమాట. చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఫినిషింగ్ అయితే సూపర్ ఉంది, చెప్పాను కదా. కలరింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఒకదానికి ఒకదానికి పోలిక లేదండి. ఎన్నో రకాల విగ్రహాలు అయితే వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయండి. మీకు కూడా ఎవరికైనా కావాల్సి ఉంటే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చున్నాను కదండి, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు పూర్తి వివరాలు అయితే వెంకటేష్ గారు అయితే చెప్తారు. వీళ్ళు తయారు చేసిన అన్ని విగ్రహాలు కూడా అమ్ముడుపోవాలని ఏం లేదంటండి. చాలాసార్లు 100 విగ్రహాలు తయారు చేస్తే అందులో 20 నుంచి 25 విగ్రహాలు కూడా మిగిలిపోయిన రోజులైతే ఉన్నాయంట. కనీసం 100కి 10 విగ్రహాలన్నా మిగిలిపోతాయంట. అవన్నీ కూడా వాళ్ళు లాస్ అయినట్టే కదండి. అవి నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ రంగులు వేసి మళ్ళీ అమ్మాలి అన్నా కూడా లాస్ట్ ఇయర్ ఇవి చూసేసాం కదా, పాతవి కదా అన్నట్టు మాట్లాడతారంట. కాబట్టి వారి కష్టాన్ని గుర్తించి వారి కష్టానికి తగ్గ ధర అయితే ఇచ్చి మీరు వినాయక ప్రతిమలను అయితే కొనుగోలు చేయండి. అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మరిన్ని చూడాలి అనుకుంటున్నారా? అయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.